మీరు విన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని వైశిష్ట్యం ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నది. అమ్మవారు తన శరీరం నుంచి ఎనిమిది మంది దేవతలను సృష్టించింది. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని అని ఆ ఎనిమిది మందిని పిలుస్తాం. వీరే వాగ్దేవతలు. అమ్మ శరీరము నుంచి పుట్టిన వాగ్దేవతలు స్వయముగా రచించిన స్తోత్రం ఇది. ఇలా స్త్రీ రూపంలో ఉన్న దేవతలు రచించిన ఏకైక సహస్రనామ స్తోత్రం లలితా రహస్య నామ సహస్ర స్తోత్రం. ప్రతి సహస్రనామ స్తోత్రంలోనూ కూడా ఎక్కడో ఒక చోట తూ చ అనే రెండు పదాలు ఉంటాయి. మరియు అనడానికి పాదపూర్తికి తూచాలు వాడతాం. కానీ మొత్తం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో శ్రీమాత మొదలు పెడితే శ్రీ శివాశివశక్తి రూపిణి లలితాంబిక వరకు మధ్యలో ఎక్కడ ఈ తూచా ఉండవు చూడండి మీరు. ఎక్కడ ఒక్క ఈ రెండు అక్షరాలు లేకుండా రాయబడిన అపూర్వ మంత్ర స్తోత్రం ఇది. ఈ స్తోత్రాన్ని నలభై రోజుల పాటు అమ్మవారి సన్నిధానంలో ఒక పటం పెట్టుకుని కానీ లేక విగ్రహం కానీ పెట్టుకుని ఆవు వెన్న నైవేద్యం పెట్టి ఈ వెన్నని తింటే దంపతులకి గొడ్రాళ్ళైనప్పటికీ కూడా వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇక పిల్లలు పుట్టని డిక్లేర్ చేసిన వాళ్ళు కూడా నలభై రోజుల పాటు రోజు ఇంత ఆవు వెన్న అమ్మవారికి నైవేద్యం పెట్టి సహస్రనామ పారాయణ చేసి ఆవు వెన్న దంపతులు మాత్రమే తింటే వారికి సంతానం కలుగుతుంది, అనుకున్న సంతానం కలుగుతుంది. ఆడవాళ్ళు ఈ నలభై రోజుల్లో బయట ఉంటే నాలుగు రోజులు ఆపి మళ్ళీ ఐదో రోజు నుంచి కొనసాగించవచ్చు. రాత్రిపూట నా భార్య నా మాట వినాలి, లేక నా భర్త నా మాట వినాలి, మేము అనుకూలంగా ఉండాలి అని రాత్రి తొమ్మిది గంటలకి భార్యాభర్తలు దీనిని పారాయణ చేసుకుంటే, లేక ఇప్పుడు నేను పారాయణ చేసిన దాన్ని మీరు విన్నా కొద్ది రోజుల్లో దంపతులిద్దరూ ఐకమత్యంతో ఉంటారు, తగాదాలు తొలగిపోతాయి. ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకి దీనిని విని ఇంత ధాన్యం ఏ పక్షులకైనా ఆహారంగా వేస్తే ఏడాది తిరగకుండా వాడికి సొంతిల్లో ప్లాటో ఏదో ఒకటి వస్తుంది. స్వగృహ ప్రాప్తి కోసం దీనిని ఇరవై ఏడు రోజుల పాటు పారాయణం చెయ్యండి లేక వినమన్నారు. ఈ ఇరవై ఏడు రోజులు మధ్యాహ్నం పూట విని ధాన్యం అవి ఏమైనా వడ్లు కానీ ఇంకేమైనా కానీ ఏమైనా పక్షులకి పావురాలు లాంటి వాళ్ళకి మేతగా వేస్తే వారికి స్వస్థలం వస్తుందన్నమాట, మంచి ఇల్లు వస్తుందన్నమాట, లేదా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోగలుగుతాడు వాడు. ఆరోగ్యం బాగా పీడిస్తున్నప్పుడు నూట నలభై మూడు నూట నలభై నాలుగు శ్లోకాలు పారాయణం చేసి తీర్థం మంచినీళ్లు లోపలికి తీసుకుంటే, అంటే నూట నలభై మూడో శ్లోకం నూట నలభై నాలుగో శ్లోకం పారాయణ చేశాక కాసిన నీళ్లు ఉద్ధరణితో ఒక పాత్రలో విడిచిపెట్టి ఒక పళ్ళెంలో ఆ నీరు పారాయణ అయ్యాక తాగితే ఆరోగ్యం బాగుపడుతుంది. ఇలా ఒకటి కాదు అనేకమైన ఫలితాలు ఇందులో ఉన్నాయి. నేను క్లుప్తంగా కొన్నే చెప్పాను. దీన్ని రోజు ఉదయము రాత్రి ఇంట్లో వింటే, ఇప్పుడు నేను గానం చేశాను, దాన్ని ఏ టేప్ రికార్డులోనో ఏ డివిడీలోనో లేక ఫోన్లోనో పెట్టుకుని వినండి.
ఆ గానాన్ని వినండి, ఉదయం సాయంత్రం రెండు పూట్ల వినండి. ఇలా ఒక సంవత్సరం వింటే ఆ ఇల్లే మణిద్వీపం అవుతుందని, ఆ ఇంట్లో వాళ్ళకి ఏ విధమైన ఈతి బాధలు ఉండవని, కష్టాలు రోగాలు ఉండవని శాస్త్రం చెబుతున్నది. అలా జరుగుతుంది కూడా. ఇలా అనేక శుభ ఫలితాలనిచ్చే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్రాన్ని స్త్రీ పురుషాది భేదం లేకుండా అందరూ కూడా వినండి, పారాయణ చెయ్యండి, ఇతరుల చేత చేయించండి. కనీసం వినడానికి ఖర్చు లేదు కనుక వింటే తరిస్తారు, సకల శుభాలు. పొందుతారు.